ఓ చిన్న గ్రామంలో విజయ్ అనే యువకుడు ఉండేవాడు. చిన్న వయసులోనే పట్టుదలతో చదువుకుని పెద్ద పట్టణానికి వలస వెళ్ళాడు. అక్కడ ఉద్యోగం లభించి మంచి జీతం వస్తుండడంతో కుటుంబానికి ప్రతి నెల పంపుతూ ఉండేవాడు. విజయ్కి ఒకే లక్ష్యం, తన తల్లిదండ్రులకు మంచి ఇల్లు కట్టడం. తండ్రి రంగయ్య, తల్లి లక్ష్మీ అమ్మ గ్రామంలో పొలంలో పనులు చేసుకుంటూ నిండైన సంతోషంతో జీవించేవారు.
ఒక సంవత్సరం తరువాత విజయ్ తనకు సెలవు దొరికిందని ఇంటికి రాబోతున్నాడు అని ఫోన్ చేస్తాడు.
అమ్మా, ఈసారి నేను ఇంటికొచ్చేసారి మన ఇంట్లో విందు పెట్టాలి. నాకు చిన్ననాటి స్నేహితులందరినీ పిలవాలి అని చెబుతాడు.
అమ్మ ఆనందంతో అంగీకరిస్తుంది. ఒక వారం తరువాత విజయ్ ఊరికి వస్తాడు. అతను ఎలాగూ బాగా మారిపోయాడు. చేతిలో మొబైల్, హై క్లాస్ దుస్తులు, పెద్ద బ్యాగులు. కానీ అతని చూపులో చాలా దూరం కనిపించేది. ప్రేమ మిగిలే మాదిరిగా కనిపించదు.
అమ్మ విందు కోసం అన్ని ఏర్పాట్లు చేసింది. పెరుగన్నం, పచ్చడి, ఆవకాయ, జీలకర్ర పప్పు, మినప్పపప్పు, వడలు అన్నీ విజయ్ చిన్ననాటి ఇష్టమైనవి. విందు రోజున అతని చిన్ననాటి స్నేహితులు, పొరుగువారు అందరూ వచ్చారు. అందరూ ఆనందంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. కాని విజయ్ మాత్రం ఫోన్ చూసుకుంటూ తక్కువగా మాట్లాడుతూ ఉండిపోయాడు. ఒక వృద్ధుడు విజయ్ దగ్గరకు వచ్చి అన్నాడు, నాయనా, నువ్వు చిన్నప్పుడు ఈ మామిడి చెట్టు కింద కూర్చుని కథలు చెప్పేవాడివి. ఇప్పుడు ఆ చెట్టు నీతో మాట్లాడాలనిపిస్తుంది. అతను చిన్నగా నవ్వాడు కాని ఏమీ స్పందించలేదు.
విందు ముగిసిన తర్వాత అల్లరి రవి అనే బాలుడు అడిగాడు, అన్నయ్య, మీ ఫోన్లో అంత ఏముంది? మేమందరం ఎదురు చూస్తున్నా, కానీ నీవు మాత్రం మమ్మల్ని పట్టించుకోవట్లేదని అమ్మ చెబుతూ.
ఈ మాటలు విజయ్ మనస్సులో బలమైన తాకిడి చేశాయి. తల్లి దగ్గరికి వెళ్ళి అబ్బురంతో అడిగాడు, అమ్మా, నాకేమైపోయింది అమ్మా? పిల్లా, నీవు అభివృద్ధి చెందావు, కానీ మనసు మాత్రం అచ్చంగా ఉండాలి. సంపాదన మనల్ని ఎదుగజేస్తుంది, కానీ ప్రేమే మనల్ని నిలబెడుతుంది అని లక్ష్మీ అమ్మ మెల్లగా సమాధానమిచ్చి. ఆ రోజు రాత్రి విజయ్ తన ఫోన్ ఆఫ్ చేశాడు. చిన్ననాటి ఫోటోలు చూశాడు. ఆ మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చుని చిన్నపాటి నవ్వులు నవ్వాడు. ఆగస్టు 15న విజయ్ ఊరిలో చిన్న పిల్లలందరికీ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చిన్న గిఫ్ట్లు ఇచ్చాడు. ఆ ఊరి వృద్ధులకు గొడుగులు, పిల్లలకి పుస్తకాలు అందించాడు.
మూల సందేశం: ఎంత ఉన్నత స్థానానికి చేరుకున్నా మన మూలాలు, మన కుటుంబం, మన ఊరు మన గుండెలో నిలవాలి.